Guts plus guns plus love, ఈ ఈక్వేషన్ పై మీరేం కామెంట్ చేస్తారు? హౌ ఇది ఎలా పుట్టింది, guts plus guns plus love?
కథ ఏదో అనుకున్నప్పుడు ఏమేమి మెయిన్ ఎలిమెంట్స్, కీ ఎలిమెంట్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు, అంటే ఈ కీ ఎలిమెంట్స్ ఫిల్మ్ ఉన్న సమస్యలను ధైర్యంగా, అంటే నేను ఎలా చూస్తాను, ఉన్న సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవడం. గన్ అనేది ఒకసారి అంటే మన మెటఫరికల్ లాంగ్వేజ్లో మన గన్ అంటే, కానీ నాకు నిజ జీవితం నాకు ఎలా ఉంటుందంటే గట్స్ ఇది ఒక సమస్యని చాలా ధైర్యంగా ఎదుర్కోవడం. అలాగే లవ్ అంటే లవ్ ఫర్ ఏ కాజ్ అనుకోవచ్చు, లేదంటే గన్స్ అంటే it could be like kind of weapon. You sometimes it word can be your weapon. నేను అట్లా తీసుకుంటాను దాన్ని, ఎగ్జాక్ట్ లిటిల్ మీనింగ్ అంటే మనం.
సో గన్స్ని అసలు వదిలిపెట్టలేదు కదా సార్ మొత్తం సినిమాలో గన్.
<laughs> అది చాలా గన్ కల్చర్ ఉన్న ప్రాంతం అది. సో దానికి ఈ యాంటీ సోషల్ రౌడీస్ కానీ వీళ్ళందరికీ అందరి చేతులు తుపాకులు ఉంటాయి. So the same vice police కూడా అదే స్థాయిలో ఉంటారు అంతా.